Sundara Kanda పారాయణములో పద్నాలుగవ సర్గ హనుమంతుడు అశోకవనంలోకి బయలుదేరడం. జై శ్రీరామ్. వెంటనే అతను అక్కడి నుంచి మెరుపులాగా ప్రాకారం దాటి బయటకు వచ్చాడు. అప్పుడు అతనిలా అనుకున్నాడు, రామునికి ఆనందం కలిగించడానికి లంకంతా వెతికాను, ఎక్కడ వెతికినా నాకు సీత కనబడలేదు. గృధరాజైన సంపాతి అదిగో సీత రావణుని ఇంట్లో ఉంది అని చెప్పాడు. కానీ లేదు. వైదేహి మైథిలి అని ఇలాగ ప్రఖ్యాతి పొందిన సీత మతిచెడి రావణుని పొంది ఉంటుందా? చి, ఇటువంటి ఊహ రాకూడదు. రాముని బాణాలు వచ్చి చంపుతాయేమో అన్న భయంతో రావణుడు అతివడిగా రావడంతో సీత కింద పడిపోయి ఉంటుందేమో. ఆకాశాన రావణుడు తీసుకుపోయేటప్పుడు సముద్రం చూసి గుండెజారి సీత చనిపోయిందేమో. రావణుని ఊరువేగుతోనూ వాని చేతులతో నలిగిపోయిన సీత బలవంతాన ప్రాణాలు విడిచిందేమో. రావణుడు సముద్రం మీద ఎగిరి వెళ్ళేటప్పుడు గింజుకోవడంలో ఆమె జారి సముద్రంలో పడిపోయిందేమో. ఎన్ని విధాల చూసినా తనని అంగీకరించలేదని ఏకాకై ఉన్న సీతను రావణుడు తినేశాడేమో. రాముణ్ణి ధ్యానిస్తూనే లక్ష్మణుని స్మరిస్తూనే అయోధ్యను తలుచుకుంటూను ఆమె ప్రాణాలు విడిచిపెట్టేసిందేమో. లేకపోతే ఆమెని పంజరములో పెట్టి చిలుకని లాలించేటట్టు రావణుడు లాలిస్తున్నాడేమో. ఎటు చూసినా సీత రావణుని వశపడదు. ఏమైనా నేను రావణునకు ఏమిటి చెప్పడం? చెబితే ఒక చిక్కు, చెప్పకపోతే ఒక చిక్కును. విషమంగా ఉందే. ఇప్పుడు నేనేమిటి చెయ్యడం? నేను సీతను చూడకుండా కిష్కిందకు వెడితే నా పౌరుషం కాల్చనా? నేను సముద్రం దాటడము, లంకలో ప్రవేశించడము, రాక్షసులను చూడడము ఇదంతా బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. నేను ఇలాగా వ్యర్థున్నై కిష్కిందకు వెడితే నన్ను వానరులు ఏమంటారు? వానర ప్రభు ఏమి చేస్తాడు? రామలక్ష్మణులు ఏమంటారు? నాకు సీత కనబడలేదంటే రాముడు వెంటనే ప్రాణాలు విడిచిపెడతాడు. ఆ మాట చాలా పరుషమైనది. ఆ దుర్వాక్యం వింటే రాముడిక క్షణమైనా భూమి మీద ఉండడు. రాముడు అలా అయితే అనురక్తుడైన లక్ష్మణుడు కూడా ప్రాణాలు విడిచిపెట్టేస్తాడు. ఇంతేకాదు, ఈ సంగతి వింటే భరతుడు, అతన్ని చూసి శత్రుఘ్నుడు కూడా నిమిషంలో చనిపోతారు. కొడుకులందరూ చచ్చిపోయారంటే వారి మీదే ప్రాణాలు పెట్టుకుని ఉన్న తల్లులు కూడా ప్రాణాలు విడిచిపెట్టేస్తారు. ఇటు రాముడలా అయిపోతే సుగ్రీవుడును ప్రాణాలు విడిచిపెట్టేస్తాడు. అతని వెనుక్కనే రుమ చనిపోతుంది. వాలి కోసమే దుఃఖిస్తున్న తార సుగ్రీవుడు కూడా చనిపోతే ఒక్క క్షణమైనా బతికి ఉండదు. అందుచేత నేను కిష్కిందకు తిరిగి వెడితే చాలా నష్టాలున్నాయి. కాబట్టి చితి పేర్చుకొని స్వయంగా బుగ్గి అయిపోతాను. నా శరీరం కుక్కలు కాకులు తిన్నా సంతోషమే. ఇది మహర్షులు అవలంబించే నిర్యాణ పద్ధతి. ఇంతకంటే ఇప్పుడు నాకు మరో గతి లేదు. ఈ రాత్రి చక్కగా ప్రారంభమై చక్కగా నడిచింది, కానీ వ్యర్థంగా గడిచిపోయింది. సీతను చూడకుండా నేను తపోవృత్తినైనా అవలంబిస్తాను, కానీ అక్కడికి వెళ్ళను. వెళితే అక్కడ సర్వనాశనం తప్పదు. బతికి ఉంటే భద్రాలు పొందవచ్చు. అంచేత బతికి ఉండడమే మంచిది అనుకుంటూ ఆయన అనేక విధాలు ఆలోచించాడు.
కాకపోతే సీత ఎలాగూ అపహృతురాలే అయిపోయింది. ఆమెకి ఏమైనా అయిపోని, దెబ్బకు దెబ్బ అన్నట్లు ఈ రావణునికి బదులు తీరుస్తాను. వీడు మహాబలశాలట, దశగ్రీవుడట. వీణ్ణి నాశనం చేసేస్తాను, చంపేస్తాను. లేకపోతే పశువును యజ్ఞశాలలోకి తీసుకువెళ్ళేటట్టు ఈ రావణుణ్ణి సముద్రం మీదుగా తీసుకుపోయి రాముని ఎదుట నిలబెడతాను అంటూ ఇలాగ కూడా ఆయన ఆలోచించాడు. నేనిక్కడి నుండి వట్టి చేతులతో వెడితే ఇక్ష్వాకు వంశం, వానరుల కులం నశిస్తుంది. కనుక నేనిక్కడి నుంచి వెళ్ళనే వెళ్ళను. సీత సంగతి తెలుసుకోకుండా నేను కిష్కింధకు వెళ్ళి సుగ్రీవుని మొహం చూడలేను. నేను వెళ్లకుండా ఉంటే నా మీదే ఆశ పెట్టుకున్న వానరులు, రాఘవుడు కూడా బతికి ఉంటారు. చేతికందిన పండో నోటికందిన మూలమో తింటూ నేనిక్కడే వాన ప్రస్తున్నై ఉండిపోతాను. ఇక్కడ సముద్ర తీరాన అనేక ఫలవృక్షాలుండనే ఉన్నాయి. సీత కనబడకపోతే లంకంతా ఇలా వెతుకుతూనే ఉంటాను. మళ్ళీ మళ్ళీ వెతుకుతాను. లేకపోతే సంపాతి చెప్పాడు కనుక రాముణ్ణే ఇక్కడికి తీసుకురానా? వద్దు, అప్పుడు కూడా సీత దొరక్కపోతే రాముడే వానరులను చంపేస్తాడు. నా మూలాన వానరులకు అలాంటి ఆపద రావడం మంచిది కాదు. ఇదిగో ఎదుట పెద్ద పెద్ద చెట్లతో అశోకవనం కనబడుతుంది. నేనిందులో వెతకలేదు. ఎలాగైనా సీతను చూసి తీసుకువెళ్ళి రామునికి అప్పగిస్తాను అనుకున్నాడతను. ఒక క్షణం యోచించాడు. వెంటనే లేచి మహాతేజస్శాలి అయిన హనుమంతుడు రామునకు నమస్కారం, లక్ష్మణునికి కూడా నమస్కారం, జనకాత్మజ అయిన సీతామహాదేవికి నమస్కారం, రుద్రులకు, యమునికి, ఇంద్రునకు, వాయుదేవునికి నమస్కారం, చంద్రునకు, సూర్యునకు, దేవతలకు కూడా దండాలు, సుగ్రీవునకును వందనం అని పెద్దలందరికీ మొక్కి అటు ఇటు పారజూసి, అశోకవనములో రాక్షసులెందరో ఉంటారు. ఇది చాలా గొప్పది. ఇందులో లేని విశేషం మరెక్కడా ఉండదు. వనపాలకులు దీనిని చాలా శ్రద్ధగా కాపాడుతున్నారు. ఇక్కడ నా తండ్రి అయిన వాయుదేవుడు కూడా గట్టిగా ఊగ ఊగలేకుండా ఉన్నాడు. ఇదిగో నేను సూక్ష్మ రూపున్నై ఉన్నాను. దేవతలు మహర్షులు తప్పకుండా కార్యసిద్ధి కలిగిస్తారు. స్వయం ప్రభు అయిన బ్రహ్మ, దేవతలు, అగ్ని, వాయువు, వజ్రపాణి అయిన మహేంద్రుడు, పాశహస్తుడైన వరుణుడు, అశ్విని దేవతలు, సోమాదిత్యులు, సర్వభూతాలు, భూతాలన్నింటికీ ప్రభువైన వాడు నాకు తప్పకుండా కార్యసిద్ధి కలిగిస్తారు. అశోకవనములో త్రిలోక సుందరి అయిన సీతను నేనెప్పుడు చూస్తానో? క్షుద్రుడు, పాపి, క్రూర కర్ముడు అయిన రావణుడు బలత్కారంగా తీసుకువచ్చిన సీత నాకెలా కనబడుతుందో అనుకున్నాడతను. రేపు మళ్ళీ అశోకవనములో హనుమంతుడు సీత కోసం వెతకడం విందామండి. Thank you.